కోల్కతా జట్టు మూడోసారి ట్రోఫీని ముద్దాడింది. కానీ ఆ మూడోసారి ట్రోఫీని అందుకోవడానికి చాలా సమయమే పట్టింది. ఇక కోల్కతా జట్టు ఆటగాళ్ళు, స్టాఫ్ మెంబర్స్తో పాటుగా మెంటర్ గౌతమ్, అలాగే ఆ జట్టు ఓనర్ బాలీవుడ్ స్టార్ అయిన షారుఖ్ ఖాన్ ఆనందంతో మునిగి తేలాడు. వీళ్ళందరితో పాటుగా స్పెషల్ అట్రాక్షన్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా రింకు సింగే. ఇక ట్రోఫీని పట్టుకుని ముద్దాడుతూనే ఉన్నాడు. ఇక ట్రోఫీ ఎవరైనా ఇది తీసుకుంటారేమో అని చెప్పేసి అది గట్టిగా పట్టుకుని ఉన్నాడు. అయితే మైదానంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే గౌతమ్ గంభీర్ రాగానే కాళ్ళ మీద పడిపోయాడు రింకు సింగ్. అమాంతం కాళ్ళ మీద పడిపోయి దండం పెట్టేసి ఆ తర్వాత లేచి తనని గట్టిగా హత్తుకున్నాడు. ఎందుకనంటే చాలా సపోర్ట్ చేశాడు గౌతమ్ గంభీర్ రింకు సింగ్ని. ఎంతలాగా అంటే తనని భారత జట్టులోకి తీసుకోవాలి అంటూ ఎన్నో సందర్భాలలో చెప్పాడు. కానీ బీసీసీఐ మాత్రం కొద్దిగా రింకు విషయంలో సీతకన్నే చూపించింది. కానీ గౌతమ్ గంభీర్ మాత్రం రింకును చాలా దగ్గరగా ఆప్యాయంగా తీసుకున్నాడు. సాధారణంగా గౌతమ్ గంభీర్ ఎవరిని కూడా అంత క్లోజ్గా మాట్లాడడు. ఏ రకంగా అయినా సరే కొంచెం రిజర్వ్డ్గా, కొంచెం ప్రొఫెషనల్గా ఉంటాడు. అలాంటిది రింకు సింగ్ గౌతమ్ గంభీర్కి అంత దగ్గర అవటం చూసి అందరూ షాక్ అయిపోయారు.